ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మరి ఈ యొక్క వీడియోలో మేము ఏ పనులు చేసినా విజయవంతంగా నెరవేర్తలేవు స్వామి, సకల కార్యాలకు అడ్డంకులు వస్తున్నాయి స్వామి అని చెప్పేసి చాలా మందికి సందేహాలు వస్తున్నాయి. అయితే సకల కార్యాల్లోనూ విజయాన్ని పొందాలి అంటే చాలా విశేషమైనటువంటి మూలమంత్రం ఒకటి ఉందండి. అది తాళపత్ర నిధి గ్రంథం నుండి స్వీకరించినటువంటి మూలమంత్రం అండి. ఇది విఘ్నేశ్వర స్వామి మూలమంత్రం. దీనిని ప్రతిరోజు ప్రాతకాలమున అంటే ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు ఈ యొక్క మూలమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్టయితే మీరు చేసేటటువంటి సకల కార్యాల్లోనూ సకల విజయాలను పొందుతారు. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఎందుకంటే మనం చేసేటటువంటి కార్యక్రమాలు నరదృష్టి వలన, మన గ్రహచార బాధ.